హాయ్, హలో, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఆనియన్ పకోడీని మరింత టేస్టీగా, క్రిస్పీగా, అలాగే ఈజీగా చేసి చూపించబోతున్నానండి. బ్యాచిలర్స్ కానీ కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఇది ఎంత క్రిస్పీగా ఉందో, ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. మరి ఈ ఆనియన్ pakodi టేస్ట్ని డబల్ చేయడానికి నేను ఇక్కడ జస్ట్ వన్ మినిట్లో ఒక చట్నీ కూడా చేసి చూపించబోతున్నానండి. ఈ చట్నీతో మనం ఈ pakodi తిన్నారంటే ఈ pakodi టేస్ట్ డబల్ అవుతుంది. మీరు ఎక్కడ ఇలాంటి టేస్ట్ చేసి ఉండరు, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను onion pakodi కోసం నాలుగు మీడియం సైజ్ ఉల్లిగడ్డలను తీసుకున్నానండి. పొట్టు తీసుకొని పెట్టుకోండి ఉల్లిగడ్డల్ని. అలాగే ఉల్లిగడ్డని ఈ విధంగా మిడిల్లో కట్ చేసుకొని ఈ ఉల్లిగడ్డల్ని మనం నిలువుగా కాకుండా ఈ విధంగా అడ్డంగా కట్ చేసుకోండి. మనం జనరల్గా ఆనియన్ పకోడీకి నిలువుగా కట్ చేస్తాం కదా ఈ విధంగా లేయర్స్ లాగా, అలా కాకుండా ఈ విధంగా అడ్డంగా ఇలా సన్న సన్న లేయర్స్ లాగా కట్ చేసుకోండి. మీకు ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఈ లేయర్స్ అన్నిటిని ఈ విధంగా విప్పేసుకోండి. చూడండి, ఇక్కడ నేను నాలుగు ఉల్లిగడ్డల్ని ఈ విధంగా కట్ చేసుకొని లేయర్స్ను కూడా విడదీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ అంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోండి. వేసుకొని చేయితోని బాగా కలుపుకోండి. మరి గట్టిగా ప్రెజర్ ఇస్తూ కలుపుకున్నారంటే మనకి ఆనియన్స్ విరిగిపోతాయండి. కాబట్టి లైట్గా ప్రెజర్ ఇస్తూ ఈ ఉల్లిగడ్డల్ని కలుపుకోండి. చూడండి, ఇలా బాగా కలుపుకున్నారంటే మనకి ఉల్లిగడ్డలో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. మనకి ఆ వాటర్తోనే మనం ఇక్కడ pakodi చేసుకుంటాం, మనకి ఎక్స్ట్రా వాటర్ కూడా అవసరం లేదు. చూడండి, ఇక్కడ మనకి లైట్గా వాటర్ రిలీజ్ అయింది, చేతి కూడా కొంచెం తడిగా అయింది చూడండి. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఇక్కడ నేను ఒక కప్పు శనగపిండిని తీసుకున్నానండి. శనగపిండి మొత్తం ఒకేసారి వేయొద్దండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆనియన్స్కి బాగా పట్టేలాగా కలుపుకుంటూ బాగా పట్టింది అన్న తర్వాతనే మరికొద్దిగా శనగపిండిని వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా శనగపిండిని మూడు నుంచి నాలుగు బ్యాచ్లాగా వేసుకొని కలుపుకోవాలండి. ఇలా వేయడం వల్ల మనకి pakodi అనేది చాలా చాలా క్రిస్పీగా వస్తుంది, గుర్తుంచుకోండి. చూడండి, నేను ఒకసారి వేసుకొని అంతా ఒకసారి కలుపుకున్నాను కదా. ఇప్పుడు నేను మరొకసారి కూడా శనగపిండిని మరికొద్దిగా వేసుకొని మనకి ఉల్లిగడ్డలకి బాగా పట్టేలాగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా కొద్ది కొద్దిగా మనకి ఉల్లిగడ్డలోకి శనగపిండిని ఈ విధంగా వేసుకుంటూ ఉల్లిగడ్డలకు బాగా పట్టేలాగా ఈ విధంగా చేతితోని బాగా కలుపుకోండి. ఈ విధంగానే వేసుకోవాలండి, గుర్తుంచుకోండి, అంతా ఒకేసారి వేసుకోవద్దు. చూడండి, మనకి పిండి అనేది అంతా ఉల్లిగడ్డలో బాగా కలిసిపోయింది చూడండి. ఇప్పుడు ఇది కొంచెం లూజ్గా అవ్వడానికి జస్ట్ రెండు టీ స్పూన్ల వాటర్ని వేసుకోండి. రెండు అంటే రెండు టీ స్పూన్ల వాటర్ వేసుకోండి, ఎక్కువగా వేయొద్దు. ఎక్కువగా వేసారంటే మనకు పిండి పిండి వచ్చేస్తాయి pakodi. ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసుకొని అంతా మరొక్కసారి కలుపుకోండి. మనకి ఈ పిండి కన్సిస్టెన్సీ చూడండి కొద్దిగా లూజ్గా ఉండాలి, మరీ పొడి పొడిగా ఉండొద్దండి. ఈ విధంగా కొద్దిగా లూజ్గా ఉంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. నేను తీసుకున్న ఒక కప్పు శనగపిండికి నాకు ఇక్కడ చూడండి జస్ట్ వన్ టీ స్పూన్ శనగపిండి మిగిలింది.
మీరు ఉల్లిగడ్డలో ఉన్న వాటర్ క్వాంటిటీని బట్టి మనకి శనగపిండి ఎక్కువ తక్కువ అవుతుందండి. ఎగ్జాక్ట్గా ఇంతే అవుతుందని చెప్పలేము. మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చేలాగా చూసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకొని ఈ విధంగా కొద్దిగా వెడల్పుగా స్ప్రెడ్ చేసుకోండి. ఈ విధంగా వేసుకున్నారంటే మనకి pakodi అనేది లేయర్స్ లాగా క్రిస్పీగా వస్తుందండి. అంతా ఈవెన్గా ఫ్రై అవుతుంది. మీరు ముద్దలాగా అలాగే తీసి అలా వేసారంటే మనకి లోపల ఉడకదు, పిండి పిండి ఉంటుంది. కాబట్టి కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకొని దాన్ని వెడల్పుగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఆయిల్లోకి సరిపోయినన్ని పకోడీలు వేసుకొని ఫస్ట్ రెండు నిమిషాలు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. దాని తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గుర్తుంచుకోండి, ఫస్ట్ రెండు నిమిషాలు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. దాని తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ అనేది మంచిగా వచ్చింది. చూడండి, ఇక్కడ మనకి ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా పకోడీలాగా ఆయిల్లోకి వేసుకొని మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే మన onion pakodi రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, మనకి చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత క్రిస్పీగా టేస్టీగా ఉందో. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఎవరు చేసినా పర్ఫెక్ట్గా కుదురుతుంది. నేను చెప్పే ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఈ pakodi టేస్ట్ని డబల్ చేసి జస్ట్ వన్ మినిట్లో అయిపోయే ఒక చట్నీ ఉందండి. ఆ కాంబినేషన్తో తిన్నారంటే టేస్ట్ మామూలుగా ఉండదు. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని చిన్న ముక్కలా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే పావు టీ స్పూన్ ఉప్పు, రెండు టీ స్పూన్ల కారం వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, పకోడీని డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా రెండు గరిటెలు ఈ ఉల్లిగడ్డ ముక్కల్లోకి యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. చూడండి, పర్ఫెక్ట్ చట్నీ రెడీ అయిపోతుంది. ఈ కాంబినేషన్తో ఒకసారి మీరు pakodi తిని చూడండి, ఎంత టేస్ట్గా ఉంటుందో మీకే అర్థమవుతుంది. మీరు కనుక ఈ చట్నీతో ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి. చూడండి, వన్ మినిట్లో మనకి చట్నీ అనేది పకోడీకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా పకోడీని తీసుకొని ఆ చట్నీలో ఈ విధంగా ముంచుకొని తిన్నారంటే ఉంటుంది అసలు ఘాటు, ఆ టేస్టు, అసలు ఆ క్రిస్పీనెస్ చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.